హిందువుల స్వాభిమాన సంకేతం అయోధ్య రామ మందిరం అద్వితీయంగా బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ. సీనియర్ జర్నలిస్ట్ నరేష్. లక్షల మంది హిందువుల త్యాగాల ఫలితంగానే అయోధ్య నగరంలో భవ్య రామ మందిర నిర్మాణం సాధ్యపడ్డదని సీనియర్ జర్నలిస్టు బెజ్జంకి నరేష్ ఉద్ఘాటించారు. శనివారం పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో జరిగిన అయోధ్య రాముల వారి అక్షింతల వితరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ హిందువుల స్వాభిమానానికి అయోధ్య రామ మందిరం సంకేతమని అభిప్రాయం వ్యక్తం చేశారు. మొఘళ్ళు, ఇస్లాం రాజుల చేతిలో ధ్వంసమైన చోటే అద్భుతమైన మందిర నిర్మాణం జరగడం హిందువుల విజయమని స్పష్టం చేశారు. విశ్వవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ ఇది గర్వకారణమన్నారు. బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే జనవరి ఇరవై రెండవ రోజున సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. దాదాపు పదహారు దేశాలు సెలవు దినంగా ప్రకటించాయని, అయినప్పటికీ దేశంలో పలు రాష్ట్రాలు సెలవు ప్రకటించకపోవడం హిందువుల మనోభావాల్ని అవమానించడమేనని అసహనం వ్యక్తం చేశారు. అనంతరం పెద్దబొంకూరు గ్రామంలో ప్రతి కుటుంబానికి అక్షింతలు వితరణ చేశారు. వితరణ కార్యక్రమానికి ప్రజల నుండి పెద్ద ఎత్తున స్పందన రావడం సంతోషంగా ఉందని నరేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు తిరుక్కోవల్లూరు శ్రీనివాసమూర్తి, యూత్ నాయకులు మిట్టపల్లి శ్రీనివాస్, సిపిఎల్ శ్రీనివాస్, గర్రెపల్లి రవిశాస్త్రి, వేముల సురేష్, బైరి శ్రావణ్, కలవేన శ్రీకాంత్, లిఖిత్, తోటపల్లి గణేష్, అక్షయ్, సదానందం, దామరకుంట శ్రీనివాస్, సత్యనారాయణ, పవన్, దీవిన్, కృష్ణమాచారి, సంపత్, వెంకటేష్, బాలు, కృష్ణంరాజు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆ స్వామివారి యొక్క ఆ శ్రీరామచంద్ర స్వామి యొక్క అక్షంతలను గ్రామ గ్రామంలో పంచుతున్న తరుణంలో పెద్దబొంకూరు గ్రామంలో కూడా ఈరోజు వితరణ చేయడం జరుగుతున్నది. ఈ యొక్క మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి ఆ రామచంద్రమూర్తికి సదా నమస్కరిస్తూ ప్రజలందరూ క్షేమంగా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ భారతదేశం అంతా పూర్వ వైభవాన్ని సంతరించుకొని హిందూ సామ్రాజ్యంగా వెలగాలని, ఆ శ్రీరామచంద్రుని రామరాజ్య నిర్మాణం జరగాలని కోరుతూ గ్రామ గ్రామాన జరుగుతున్న ఈ మహాయజ్ఞానికి పెద్ద బొంకూరు కూడా ఒక భాగస్వామి అయింది. అందరం కూడా ఈరోజు చాలా ఆనందంగా, సంతోషంగా, భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తి నిర్వర్తిస్తున్నాం.
అదేవిధంగా రాబోయేటువంటి ప్రతిష్ట రోజు ఇరవై రెండవ తేదీ నాడు సోమవారం రోజు ఆ చెన్నకేశవ స్వామి దేవాలయంలో స్వామివారి ఆ ప్రతిష్ట సమయంలో ఇక్కడ కూడా పూజలు జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి ఆ పూజలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుని, ఆ చెన్నకేశవ స్వామి దేవదేవుని యొక్క అనుగ్రహాన్ని, కరుణాకటాక్షాలు పొందాలని ఎలా సదా అందరినీ కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పెద్దబొంకూరు గ్రామంలో అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు ప్రతి గడప గడపకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ శ్రీరాముని ఆశీర్వాదం మా గ్రామం పైన ఇళ్ళ ఉండాలని చెప్పేసి మా కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని మరి ఎంతో ఉత్సాహంగా ఈ వైభవపేతమైనటువంటి ఈ రాముని అక్షింతలు మరి పంపడం జరుగు జరుగుతున్నది. ఆ శ్రీరాముని అయోధ్యలో శ్రీరాముని పునఃప్రతిష్ఠ ఎలా జరుగుతుందో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఈ శైవాలయాలు, శివాలయాలు, రామాలయాలు అన్నింటిలో కూడా దైవారాధన చేసుకోబోతున్నాం. ఆ రోజు మళ్ళీ అన్నదాన కార్యక్రమాలు కానీ మళ్ళీ ఉత్సవ భజనలు, భక్తు భక్తి పాటలతోని అంగరంగ వైభవంగా చేసుకోబోతున్నాం. ఆ జయవేక వీరుడు రాముడు మళ్ళా లోకరక్షకుడుగా ఉండి మళ్ళీ అందరినీ రక్షిస్తామని చెప్పేసి ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమాలు హైందవ జాతిలో గొప్పదనాన్ని రేకెత్తిస్తూ అందరినీ ఏకతాటిపై తీసుకురావడానికి ఇటువంటి పుణ్య కార్యక్రమాలు దోహదపడతాయని ఆశిస్తూ ఈ రోజు ఎంతో ఉత్సాహంగా మేము అందరం పాల్గొనడం జరిగింది.
అందరికీ జై శ్రీరామ్. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణానికి దానిలో ప్రతిష్ఠించినటువంటి బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మరో రెండు రోజుల్లో అత్యంత వైభవంగా కొనసాగుతూ ఉంది. విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కోట్లాది మంది హృదయాల్లో కొలువైనటువంటి ఆ శ్రీరాముణ్ణి కొలిచేందుకు సమయం ఆసన్నమైంది. మరి అలాంటి ఒక భవ్యమైన రామ మందిర నిర్మాణం వెనుక అనేక సంవత్సరాలు కలిగినటువంటి చరిత్ర ఉంది. ఇదంతా నేటి యువతరానికి తెలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో మొఘల్ జాతికి చెందినటువంటి ఒక ఇస్లాం రాజు అయోధ్య నగరిలో ఉన్నటువంటి రామ మందిర నిర్మాణాన్ని కూల్చివేసి రామ మందిరాన్ని కూల్చేసి అక్కడ బాబ్రీ అనే ఒక కట్టడాన్ని కట్టడం జరిగింది. అప్పటికే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏదైనా సరే ఎలాగైనా సరే తిరిగి రామ మందిర నిర్మాణాన్ని స్థాపించాలనే ఒక సంకల్పాన్ని అప్పుడున్నటువంటి హిందువులు తీసుకోవడం వల్ల ఐదు వందల ఏళ్లుగా అనేక వ్యయ ప్రయాసాల కోర్చి లక్షల మంది హిందువుల ప్రాణ త్యాగ ఫలితంగా ఈనాడు మనం అయోధ్య నగరంలో భవ్య రామ మందిర నిర్మాణాన్ని చేసుకుంటున్నాం. ఇది అందరికీ మనకు గర్వకారణం.
నేను హిందువునని చెప్పుకోవడానికి భయపడే స్థాయి నుండి నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునే స్థాయికి ఈరోజు హిందువులు ఎదిగారని చెప్పి మనం భావించవలసి ఉంటుంది. దీనికి కారణం అయోధ్య నగరంలో చేపడుతున్నటువంటి ఆ రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టని అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం గర్వపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒకవైపు విశ్వవ్యాప్తంగా, మరోవైపు దేశవ్యాప్తంగా ఈ యొక్క అయోధ్య నగరం నుంచి వచ్చినటువంటి అక్షింత అక్షింతలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఇంటికి చేరవేసే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న హిందూ బంధువులందరికీ, యువకులందరికీ కూడా మా తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కోదండ రాముని, అయోధ్య రాముని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మేము ఆశీర్వదిస్తున్నాం. జై శ్రీరామ్.